రోహిణీ కార్తె వస్తే ఆ ఎండ ధాటికి రోళ్లు పగులుతాయని అనాదిగా వస్తున్న నానుడి. ఈ సామెతను నిజం చేసేలానే ఉన్నాయి ఈ ఏడాది ఎండలు. వేసవి ప్రారంభమైన నాటి నుంచి మండిపడుతూనే ఉన్నాయి. అసలు రోహిణీ కార్తెలోనే ఎండలు అధికంగా ఎందుకు ఉంటాయని చాలా మందికి సందేహం ఉండవచ్చు. కొందరు పెద్దలు చెప్పిన విషయాలను బట్టి నక్షత్రాలు మారే సూర్య భగవానుడు మే నెలలో రోహిణీ నక్షత్రం దగ్గరకు వస్తాడట. ఈ కారణం వల్లనే ఎండల ప్రభావం అధికంగా ఉంటుందని చెప్తారు. ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఐదవ తేదీ నుంచి జూన్ ఎనిమిది వరకు రోహిణీ కార్తె ఉంటుంది. ఈ కార్తె ప్రభావంతో ఎండలు తీవ్రతరంగా ఉంటాయి. సూర్యుని వేడి ప్రభావానికి భూమిలోని నీరు అలాగే రాళ్లలోని నీరు సైతం ఇంకిపోతుంది. దీంతో వేడి మరింతగా పెరుగుతుంది. సమతుల్యత లేని వాతావరణంలో వడదెబ్బ నుంచి బయటపడేందుకు చల్లని కుండ నీరు, సహజ సిద్ధమైన పండ్ల రసాలు, చెరుకు రసాలు సేవించాలని నిపుణులు సూచిస్తున్నారు. అలాగే రంగులు లేని తెల్లని కాటన్ దుస్తులు ధరించడం, కళ్లకు చలువద్దాలు, తలపై టోపీ ధరించడం లాంటి జాగ్రత్తలు పాటించాలని సూచిస్తున్నారు. సాధ్యమైనంత వరకు మధ్యాహ్నం వేళల్లో బయటకు రాకుండా ఇళ్లలోనే ఉండడం ద్వారా వడదెబ్బకు గురి కాకుండా ఉండవచ్చని నిపుణులు తెలుపుతున్నారు. సో వేసవి నుంచి తస్మాత్ జాగ్రత్త.